నగర్ మార్కెట్ కమిటీ స్థలంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మెప్మా నవభారత్ మహిళా సంఘం తరఫున ఒక కేంద్రము, అలాగే పిఎస్సిఎస్ మహబూబ్ నగర్ రూరల్ వారి ఆధ్వర్యంలో ఒక కేంద్రము ఓపెన్ చేయడం జరిగింది. గతంలో మక్కల కొనుగోలు కేంద్రాన్ని కూడా ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం. దా దా నడుస్తూ ఉంది. దాని ద్వారా కూడా చుట్టుముట్టు ప్రాంతాల్లో రైతులు కూడా మక్కలను ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఆరబెట్టుకోవడానికి కూడా స్థలం ఉంది, వసతులు ఉన్నాయి కాబట్టి ఈ చుట్టుముట్టు గ్రామాల ప్రజలందరూ కూడా ఈడికే రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. అందుకే ఇక్కడ రెండు కొనుగోలు కేంద్రాలను మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్ల కొనుగోలు గతం కంటే కూడా ఎక్కువ కేంద్రాలను ఓపెన్ చేసుకోవడం జరిగింది. పోయినసారి ఎనిమిది వేల పైచిలకు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా ఎక్కడ అవసరం ఉంది, అవకాశం ఉంది అంటే అక్కడ అధికారులకు చెప్పి ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది పిఎస్సిఎస్ ద్వారానా, మహిళా సంఘాల ద్వారానా, ఎక్కడ వీలైతే అక్కడ ఎవరు ముందుకు వస్తే వాళ్లకు ఆ బాధ్యతను అప్పచెప్తా ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల గింజలను కొనాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం అందులో కొద్దిగా సహకరిస్తూ ఉంది. మిగతాదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే కొనుగోలు చేయాలని చెప్పి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు ఎక్కడ ఉన్నా ఇక్కడికి తీసుకొస్తే ఖచ్చితంగా మూడు నాలుగు రోజులలో డబ్బు కూడా దాంట్లో పడుతుంది. అలాగే బోనస్ కూడా ఒకటి గతంలో అనౌన్స్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా రైతుల అకౌంట్లో పడేటట్టుగా ఏర్పాటు చేస్తా ఉన్నాం.
ఒకటి ప్లస్ దొంగల బెడద ఎక్కువ ఉంది, మెయింటెనెన్స్ లేదని చెప్పి ఒకటి ఉంది.
దానికి మనం శాంక్షన్ శాంక్షన్ చేయ ఎంతమ్మా ఎంత శాంక్షన్ అయింది?
One crore two twenty four lakhs.
One crore twenty four lakhs sanction కూడా చేయడం జరిగింది. తొందరలోనే అది టెండర్లు పిలిచి ఆ కంపౌండ్ వాలు, తర్వాత మిగతా సీసీ కెమెరాల ఏర్పాటు, తర్వాత కొన్ని షెడ్స్ కురుస్తూ ఉన్నాయి, వాటిని కూడా రిపేర్ చేయించడం, అవన్నీ కూడా అతి తొందరలోనే టేకప్ చేస్తాం.
ఈ పాత మినరల్ వాటర్ వేవి కూడా ఇప్పటికి రన్నింగ్ లో లేవు సార్.
మినరల్ వాటర్ది ఇంకో కొత్త ప్లాంట్ ఒకవేళ అది బాగుంది అంటే దాన్ని రిపేర్ చేస్తాం, లేదు అంటే కొత్త ప్లాంట్ ఒకటి తొందరలోనే ఏర్పాటు చేయిస్తాం.